అన్న సైడ్.
ఇదేంటండి, అర కిలోమీటర్ వెళ్ళాలి.
తప్పులేదు.
చూసా చూసా ఇందాక.
అదే అదే
ఏముందా చూసా.
ఇదిగోండి సార్, ఇదిగో ఇదండి మొవ్వు, ఇది ఇది మొవ్వు, ఇది కులిపోయింది సార్.
అది
ఆ.
ఇది ఇది అయిపోయినట్టండి.
దాని భవిష్యత్తు ఇక లేదు.
ఇరవై నాలుగు గంటలు మునిగితే పసుపు అయిపోయినట్టండి.
ఉమ్.
ఇరవై నాలుగు గంటలు చక్కెరకేళి చేలో నీళ్ళు పారితే ఏరు చచ్చిపోయి అయిపోయిందండి. మీకు ఇందాక వాళ్ళు చెబుతున్నారు మందులు కొడితే పని అయిద్దని, నైంటీ పర్సెంట్ అవ్వదు.
ఏమో నా
నలభై యాభై ఏళ్ళ నుంచి రైతులు ఉన్నారు, పోయిన వాళ్ళు దెబ్బతిని పోయిన వాళ్ళు. ఒక కర్పూరాలు మట్టుకు ఉంటాయి, చిన్న కాయలు వేస్తాయండి.
కర్పూరం అంటే అదొక వెరైటీ, అట్లు అదొక వెరైటీ.
ఆ అరటికి ఎనభై నుంచి వంద కట్టలు పిండి వేయాలండి, లక్ష రూపాయలు పిండి అయిద్ది.
ఈల్డ్ డిఫరెన్స్ ఎంత ఉంది?
ఉంటుంది సార్, మనకు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటుంది సార్.
Twenty thirty percent.
అవును సార్.
మనం అక్కడికి వెళ్ళాలి, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి.
ఎకరానికి లక్షన్నర రెండు వచ్చిందండి సార్. లక్షన్నర లక్ష
అమ్మా, మీరందరూ వెనకాలండి.
మా ఇన్సూరెన్స్, స్టేట్ గవర్నమెంట్ అన్ని ఏం చేయాలో మ్యాక్సిమం
మున్నంగి రైతులు ఎవరున్నారు రమ్మండి. మున్నంగి రైతులు కూడా అది కొద్దిగా వాచ్ చేసుకుంటా ఉండండి. అందరి కూడా ఎన్యూమరేషన్ చేశారా లేదా అనేది ఆ, అర్థమైందా శివారెడ్డి గారు?
ఇన్సూరెన్స్ ఏం చేయగలిగితే ఏం చేస్తాం. అర్థమవుతుంది, అందుకే తిరుగుతుంది మాకు ఏంటి ఇబ్బంది. అన్ని
నేను మేని నాలుగైదు.
ఇది ఏదో ఈ సంవత్సరం చేసింది, అది ఎప్పుడు ఏం చేయలేదు సార్.
ఎవరికి?
రాజా గారికి తెలుస్తుంది.
నీకా?
వ్యవసాయం చేస్తారా?
ఆ, లేదు, మామూలుగా దారి అండి.
దారుందా
కొద్ది గొప్ప వాటర్ ఉన్నప్పుడు బోర్లు వేస్తారు.
మధ్యలో?
మొత్తం ఇక్కడ నుంచి దరిదాపులో ఏడు కిలోమీటర్లు ఏమో.
ఈ ఒడ్డు ఆ ఒడ్డు
ఏడు కిలోమీటర్లా?
లోపల కాదండి, కరకట్ట.
చూడటానికి తక్కువగా ఉంది. ఆహా, అట్లా అట్లా ఏడు.
ఇది రైట్, అది లెఫ్ట్.
కౌలు కాక.
బాగానే ఉంటుంది సార్. కొంచెం ఒక స్టేజ్ వచ్చిన తర్వాత గెల డెవలప్ అవ్వదు, చిన్నగా వస్తుంది.
రేపు రేపు నుంచి
ఇంగ్లీషా.
ఇంకా వెనక్కి వెళ్ళాలి మనం. సూపర్.
అంటే ఎప్పుడూ లేని విధంగా ఇంత వరదలు రావటం, ఇంత పంట నష్టం కానీ, అదేవిధంగా పేదవాళ్ళు వాళ్ళు పెంచుకునే గేదెలు కానీ, లేకపోతే వెహికల్స్ కొట్టుకుపోవటం కానీ, నష్టం అనేది చాలా బాధాకరం. అయితే ఇందులో గవర్నమెంట్స్ ఫాల్ట్స్ కూడా ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో మీరు చూస్తే ఆ గేట్స్ మెయింటైన్ చేయలేకపోవటం కానీ, అంటే ఏదైనా ఒక బ్రిడ్జ్ కానీ లేకపోతే ఒక ప్రాజెక్ట్ కానీ ఇవన్నీ ఉన్నప్పుడు మెయింటైన్ చేసుకోవాలి. మనం మెయింటైన్ చేసుకుంటే ఆ గేట్ల టైంకి లిఫ్ట్ చేసుకోవటం, ఆ కట్టలన్నీ ఏంటంటే ఇవన్నీ లాక్కొని పోతూ ఉంటాయి కాబట్టి ప్రతి సంవత్సరం మెయింటైన్ చేసి కట్టలను మెయింటైన్ చేయాలి. అవి మెయింటైన్ చేయకపోవటం, లేకపోతే ఇసుక మట్టి తోవుకొని వెళ్ళిపోవటం. కొంతమంది ప్రజలు కూడా ఏంటంటే ఇసుక మట్టి ఎవరో తోవుకుంటే మనకేంటిలే అనుకుంటారు. మరి ఇలాంటప్పుడు ఆ ఇసుక మట్టి తోవటం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఇవన్నీ ఐదు సంవత్సరాల్లో మెయింటైన్ చేయకుండా ఉండటం వల్ల ఇటువంటి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినాయి. ఇక నుంచి ఇలాంటివి రాకుండా ఎవ్రీ ఇయర్ మేము కానీ మా నాయకులు కానీ అందరం రివ్యూలు చేసుకొని సిస్టమేటిక్గా దాన్ని మెయింటెనెన్స్ మోడ్లో తీసుకెళ్తాం. ఇప్పుడు నష్టం జరిగినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సహాయం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటివి, మూడోది ఇన్సూరెన్సు ఎంతవరకు మ్యాక్సిమం తీసుకురాగలమో ఇన్సూరెన్సు, ఈ మూడు చేసి తర్వాత నెక్స్ట్ ఏ పంటలు అయితే వేయాలో వాటికి ఇమీడియట్గా ఏమన్నా ఈ విత్తనాలకి సబ్సిడీ కానీ ఎరువులకి సబ్సిడీ కానీ వచ్చే విధంగా చంద్రబాబు గారితో మేము చెప్పకపోయినా బాబు గారు ఆటోమేటిక్గా అవన్నీ చూస్తారు. బట్ అయినా కూడా మా వంతుగా ఇంకోసారి చెప్తాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకువెళ్ళి మా వంతు సహకారం మేము చేస్తాం తప్పకుండా. Thank you.
అకాల వర్షాల వల్ల రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ముంపుకు గురవటమే కాకుండా పెద్ద ఎత్తున వరద ఈనాటికి కూడా కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా ఎవరైతే ఈ రాష్ట్రంలో జీవనం కొనసాగిస్తూ ఉన్నారో నీ నా అనేది లేకుండా అందరూ కూడా కొన్ని ప్రాంతాల్లో ముంపుకు గురైన ప్రాంతాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీంతోపాటు ప్రత్యేకంగా మన ప్రాంతంలో లంక గ్రామాలు పూర్తిగా ఏ ఏ పంటలు ఉన్నాయో అవన్నీ కూడా నష్టం జరిగినాయి. అదేవిధంగా మిగతా ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే వరి పంట ఉందో ఆ వరి పంట కూడా ఇప్పుడు వరకు కూడా నీళ్ళలో ఉంటే వరి పంటకు కూడా ముప్పు వాటిల్లుతుందని చెప్పి మనం రైతాంగం ద్వారా వినే మాటలు, అదేవిధంగా దానికి శాస్త్రజ్ఞులు కూడా చాలా స్పష్టంగా మువ్వు కుళ్ళిపోయేదానికి అవకాశం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు.
మనందరికీ తెలుసు, ఈ పక్కనే రెండు గ్రామాలు అన్నవరపు లంక, కొత్తూరు లంక రెండు గ్రామాలు కూడా పూర్తిగా లంకల్లో ఉండటం వల్ల పెద్ద ఎత్తున దాదాపు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పది లక్షలు పదకొండు లక్షలు వచ్చింది. కానీ ఎప్పుడు పన్నెండు లక్షలు వరద రావటం అనేది మనం మొట్టమొదటిసారిగా చూడటం జరిగింది. అంతేకాకుండా రకరకాలుగా ఈ వరద వచ్చిన తర్వాత అనేక ప్రాంతాలు గతంలో ఎప్పుడు నీరు ఎరగని ప్రాంతాలకు కూడా నీటు నీరు పారటం వల్ల చాలా ఇబ్బందులకు లోనైనటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాలన్నీ చూడటానికి ఈ రోజున ఈరోజు రేపు కూడా ఈ ప్రాంతాన్ని పర్యటించడం జరుగుతుంది. రేపు లంకల గ్రామాలు రెండు, కొత్తూరు లంక, అదేవిధంగా అన్నవరపు లంక కూడా వెళ్ళటం జరిగింది మంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ ఆపద సంభవించినా అక్కడ ఆపద్ బాంధవులాగా ఉండే వ్యక్తి ఎవరయ్యా అంటే ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారని మనందరికీ తెలిసినటువంటి వాస్తవం, సత్యం. అంతేకాకుండా ఈ రోజున అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మన సబ్ కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ డైరెక్టర్ గారు అయినటువంటి యానిమల్ హస్బెండరీ వీళ్ళ తరఫున ఏదైతే పశువులకు ఉన్నాయో పశుగ్రాసాన్ని ఇవ్వటం, అదేవిధంగా ఏదైతే ఇంటింటికి కూడా ఇరవై ఐదు కేజీలు బియ్యం, ఐదు రకాలైనటువంటి వస్తువుల్ని ఈ రోజున పంపిణీ జరుగుతూ ఉంది రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా. వీటిని కూడా మీ అందరూ కూడా స్వీకరించాలి. ప్రతి ఇంటికి కూడా, ప్రతి ప్రాంతానికి సంబంధించిన ముంపు గురైన ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్ది. ఎక్కడా కూడా అధికారులు కానీ లేకపోతే మన కార్యకర్తలు కానీ లేని ఇంటి దగ్గర తీసుకొని మిస్యూజ్ చేసే కార్యక్రమం మాత్రం ఎవరు చేయొద్దు. ఇది ఒక అపూర్వమైనటువంటి నష్టాన్ని నివారించే ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన భుజస్కంధాల మీద మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. అవినీతికి ఎక్కడ కూడా ఆస్కారం లేకుండా ఎవరైతే నిజమైన లబ్ధిదారుడు ఉన్నాడో లబ్ధి పొందేలాగా, మనం న్యాయం జరిగేలాగా చూడాల్సిన బాధ్యత మనం వాచ్మెన్ లాగా ఉండాల్సిన అవసరం ఉంది ఈ యొక్క కార్యక్రమానికి అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ సెలవు.